Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? అమ్మ రొప్పు వస్తుందండి, కాసేపు అలా ఉండండి, మాట్లాడుకుందాంలే. కానీ ఏమైందండి, ఎందుకు రొప్పుతున్నారండి అని అనుకుంటున్నారు కదా మీరు. ఏంటండి మీ అల్లరి పిల్ల నన్ను హడావుడి పెడతాను, కంగారు పెడతా ఉంటుంది కదా, మీరు మా అల్లరి పిల్ల మీద సాడీలు చూస్తూనే ఉంటారు అని అనుకుంటున్నారు కదా మీరు. అమ్మో ఇప్పుడే వెళ్ళిపోయిందండి, స్కూల్కి వెళ్ళింది. ఇంకా ప్రశాంతంగా రిలాక్స్ అవ్వాలన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళకి ఏం వద్దంటే ఈరోజు ఏమీ తినరంట మీ అల్లరి పిల్ల. ఇంకా అందుకోసమని నేనైతే ఇంకా ఇదే వరిపిండితోటి ఉప్పుడు పిండి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఈజీగా అయిపోద్ది ఒక 2-3 సెకండ్స్లోనే. ఇంకా బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది కదా, మీకు ఇష్టమైన ఉప్పుడు పిండి. ఇంకా చల్లపిండి ఉంటుందంటే అది కూడా చాలా బాగుంటుంది అనమాట, టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తినుంటే మటుకి కామెంట్ చేసేసేయండి. అబ్బా వేడి వేడిగా ఎంత బాగుందో కదా. కొంచెం టమాటా చట్నీ వేసుకొస్తుంది తింటే బా భలే ఉంటుంది అబ్బా. వేడి వేడిగానే తినాలంటే ఇది చల్లారిపోతే అస్సలే బాగుంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ప్లీజ్. ఒక అందమైన కామెంట్ అయితే మీ చేతితో చేశారనుకో నాకు చాలా హ్యాపీగా అనిపించేసేసింది. మీరు కూడా తింటారు అనే పని అయితే చెప్పండి నాకు.